మన తల్లిదండ్రుల ప్రేమను పొందండి. ఎందుకంటే మనం ఎంత ఉద్యోగం చేసినా, ఎన్ని చదువులు చదివినా తల్లిదండ్రుల ప్రేమను మాత్రం ఖచ్చితంగా పొందాలి. అలా పొందకపోతే ఎలాంటి నష్టాలు జరుగుతాయో ఒక కుర్రవాడి కథను ఈ వీడియోలో తెలుసుకుందాం. రవి అనే కుర్రోడు పెద్ద చదువు, మంచి ఉద్యోగం, సిటీ జీవితం. కానీ ఒకే ఒక లోటు, అమ్మా నాన్నకు టైం ఇవ్వకపోవడం. అమ్మ ఒకసారి ఫోన్ చేస్తూ ఉండేది. బాగున్నావు నాన్నని కొడుకు ఫోన్ చేస్తే రవి సమాధానం ఒకటే, అమ్మా నేను మీటింగులో ఉన్నాను, తర్వాత మాట్లాడతానులే అని ఫోన్ కట్ చేస్తూ ఉండేవాడు. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నాన్న ఫోన్ చేశాడు. చేసి, రవి బాగున్నావా, జాగ్రత్త కొండ్రా అని కొడుకు ఫోన్ చేశాడు తండ్రి. రవి చిరాకు పడుతూ ఉండేవాడు. నాన్న నాకు అన్నీ తెలుసు అని మాట్లాడి ఫోన్ కట్ చేస్తూ ఉండేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచే అమ్మా నాన్న వృద్ధులయ్యారు. అమ్మకి కాళ్ళు నొప్పులు, కళ్ళు మసకబారాయి. కానీ రవికి అవన్నీ కూడా ఏమీ కనిపించలేదు. ఒకరోజు రవికి ఆఫీసులో పెద్ద ప్రమోషన్. ఆ ఆనందంతో ఫ్రెండ్స్కి పెద్ద పార్టీ. ఆ ఆనందంలో ఉంటున్న టైంలో అదే రోజు ఒక ఫోన్ కాల్ వచ్చింది, మీ నాన్న హాస్పిటల్లో ఉన్నారు అని. రవి ఎంతో అడిలిపోయాడు. రాత్రికి రాత్రే ఊరికి వెళ్ళాడు. హాస్పిటల్ బెడ్ మీద నాన్న చేతులు వణుకుతున్నాయి. రవి చేయి పట్టుకున్నాడు. నాన్న నెమ్మదిగా ఇలా అంటున్నాడు రవితో, ఏరా చిన్నప్పుడు నీ వేలును పట్టుకొని స్కూలుకు తీసుకువెళ్ళాను కదా, ఈరోజు నువ్వు నా చేయి పట్టుకున్నావు, చూసావా కాలం ఎంత వేగంగా మారిపోయిందో అంతే అని నాన్న కళ్ళు మూసుకున్నాయి. ఆ రోజు రాత్రి ఇంటికి వచ్చాడు రవి. అమ్మ ఒంటరిగా వంటగదిలో కూర్చుంది. చేతిలో పాత ఫోటో. ఇదే నీ మొదటి రోజు స్కూల్ అంటూ కళ్ళు తుడుచుకుంది. రవి మోకాళ్ళపై కూర్చొని అమ్మ చేతులు పట్టుకొని ఏ విధంగా ఏడ్చాడు. అమ్మ, డబ్బు సంపాదించాను, పేరు ప్రతిష్టలు కూడా బాగా తెచ్చుకున్నాను, కానీ నీ ప్రేమను పట్టించుకోలేకపోయానని అన్నాడు. అమ్మ చిరునవ్వుతో ఇలా అన్నది, నాన్న నీ యొక్క క్షమాపణే నాకు చాలు అన్నది తల్లి. అప్పుడు రవికి అర్థమైంది, నేను ఎంత తప్పు చేశాను అని. ఎంత డబ్బు సంపాదించినా నేను తల్లిదండ్రుల ప్రేమను పొందలేకపోయానని రవి అర్థం చేసుకున్నాడు.
అంటే ప్రపంచం మొత్తం మనల్ని వదిలిన తల్లిదండ్రుల ప్రేమ మాత్రం చివరి శ్వాస వరకు కూడా వదలదు. వాళ్ళు ఉన్నప్పుడే మీ యొక్క ప్రేమను చూపించండి, లేకపోతే ఫోటోలే మాట్లాడతాయి, మనం కాదు. చూసారా, మనం ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంత చదువు చదివినా మనం తల్లిదండ్రుల ప్రేమను మాత్రం ఖచ్చితంగా పొందండి. వాళ్ళు ఉంటేనే మనం మనం ఉన్నాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేస్తారు కదా. ఓకేనా? Bye bye.